ప్యూర్ లో ఉండే కలెక్షన్స్, పట్టు కలెక్షన్స్. ఇంకా కలెక్షన్స్ గురించి మాట్లాడాలంటే ప్రతి ఒక్కటి హైలైట్ గా ఉండే కలెక్షన్స్ అవి కూడా మనకి చూడండి. మనకి శారీ వచ్చి మనకి ఆల్ ఓవర్ డిజైన్స్ తోటి లైట్ వెయిట్ తోటి వచ్చి కలెక్షన్స్ ఉంటాయి. ఈ టైప్ లో చూడండి ఎంత బాగుందో మనకి శారీ వచ్చి. ఇలా సెల్ఫ్ టైప్ లో కావాలంటే సెల్ఫ్ టైప్ లో కూడా మీకు అన్ని కలెక్షన్స్ ఉంటాయి. అవి కూడా వచ్చి మీకు different different designs, different different colours తోటి వచ్చి హైలైట్ గా క్యాట్లాగ్ కలెక్షన్స్ ఉంటాయి. ప్యూర్ ఆల్ ఓవర్ కలెక్షన్స్ ఈ టైప్ లో మీకు డిజైన్ అన్ని క్వాలిటీ వచ్చి ప్యూర్ గా మనకి క్లియర్ గా అవపడతాయి. అది కూడా అందరికీ నమస్కారం అండి. నా పేరు Naveena from Surat, Gujarat. Mansarovar fashion biggest manufacturing లో మీకు స్వాగతం అండి. ఈ రోజు మీకోసం నేను తెచ్చిన కలెక్షన్స్ అవి పట్టు కలెక్షన్స్. అవి కూడా మనకి ఇప్పుడు వచ్చి ఫెస్టివల్స్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా దగ్గరలో వచ్చి మనకి దసరా, దీపావళి, ఇంక ఇక్కడి నుంచి నాన్ స్టాప్ గా మనకి అసలు ఆగకుండా గ్రోత్ అయ్యే కలెక్షన్స్ అవి వచ్చి పట్టు కలెక్షన్స్. అవి కూడా మనకి ట్రెడిషనల్ లుక్ లో ఉండే కలెక్షన్స్. ఇవైతే శారీస్ మీరు వేర్ చేశారనుకో మీ లుక్ వచ్చి చాలా హైలైట్ గా అవపడే కలెక్షన్స్ అవి వచ్చి మన పట్టు కలెక్షన్స్. ఇంకా పట్టు కలెక్షన్స్ వేర్ చేస్తే మోస్ట్లీ మన సౌత్ లో చాలా ట్రెండింగ్ లో నడిచే కలెక్షన్స్ అవి వచ్చి మనకి సౌత్ లో కలెక్షన్స్ అవి మనకి పట్టు కలెక్షన్స్. దీపావళి ఇంకా వచ్చి మనకి దసరా గురించి మనం న్యూ డిజైన్స్ అయితే లాంచ్ చేసాం. అవి కూడా ప్యూర్ లో ఉండే కలెక్షన్స్, పట్టు కలెక్షన్స్. ఇంకా కలెక్షన్స్ గురించి మాట్లాడాలంటే ప్రతి ఒక్కటి హైలైట్ గా ఉండే కలెక్షన్స్ అవి కూడా మనకి టోటల్ గా వచ్చి లైట్ వెయిట్ కలెక్షన్స్ ఉంటాయి. అవి కూడా ఆల్ ఓవర్ శారీస్ వచ్చి ఇవి వీటిలలో మీకు different different designs, different different colours తోటి వచ్చి హైలైట్ గా క్యాట్లాగ్ కలెక్షన్స్ ఉంటాయి. ప్యూర్ ఆల్ ఓవర్ కలెక్షన్స్ ఈ టైప్ లో ఏదైతే శారీ ఉందో మధ్యలో వచ్చి వీటిలలో మీకు అన్నిట్లలో చూడొచ్చు సిరోస్కి వర్క్ కూడా ఇచ్చారు. హైలైట్ గా వచ్చి డిజైన్ శారీ మొత్తం వచ్చి టోటల్ గా లైట్ వెయిట్ గా ఉంటది. ఏదైనా వెడ్డింగ్ వేర్ అయినా లేకపోతే ఇప్పుడు మనకైతే ఇంకా స్టార్ట్ మ్యారేజ్ సీజన్స్, మనకి ఫెస్టివల్స్ వాటిలలో వేర్ చేశారనుకో చాలా అంటే చాలా హైలైట్ గా వచ్చి లుక్ ఉంటది. ఇంకోటి వచ్చి మీకు ప్రతిరోజు చెప్పేది ప్రతి ఒక్క వీడియోలో మన Mansarovar Fashion లో ఏదైతే బ్లౌజ్ కట్ ఉంటుందో కంపల్సరీ 1 మీటర్ అనేది బ్లౌజ్ కట్ వచ్చి ఉంటది. వీటిలలో వచ్చి శారీస్ చూడండి మనకి ఆల్ ఓవర్ టైప్ లో కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా కలెక్షన్స్ గురించి మాట్లాడాలంటే మీకు సూపర్ సూపర్ కలెక్షన్స్ ఉంటాయి. అవి కూడా కాంట్రాస్ట్ బోర్డర్ కావాలంటే కాంట్రాస్ట్ బోర్డర్, లేకపోతే మీకు వచ్చి ఇలా సెల్ఫ్ టైప్ లో కావాలంటే సెల్ఫ్ టైప్ లో కూడా మీకు అన్ని కలెక్షన్స్ ఉంటాయి. అవి కూడా వచ్చి మీకు ఎక్కడ చూడలేనన్ని కలెక్షన్స్. ఇంకా రేట్ గురించి మాట్లాడాలంటే కేవలం టు కేవలం 500 రూపీస్ నుంచి స్టార్టింగ్ 1500 మధ్యలో కలెక్షన్స్ ఈ రోజు మీకు షో చేపిస్తున్నాను. అవి కూడా వచ్చి టోటల్ గా వచ్చి కలెక్షన్స్ ఇవి ఉంటాయి. ఆల్ ఓవర్ డిజైన్స్ ప్రతి ఒక్క శారీ ఓపెన్ చేసి చూపెట్టడం ఎందుకంటే మీకు డిజైన్ అన్ని క్వాలిటీ వచ్చి ప్యూర్ గా మనకి క్లియర్ గా అవపడతాయి. అది కూడా వీడియోలో చూసి కూడా మీరు పర్చేసింగ్ చేసినా కానీ మీ ఫీల్ వచ్చి ఎలా ఉంటదంటే లైవ్ లో పర్చేసింగ్ చేసాము ఆ టైప్ లో వచ్చి కలెక్షన్స్ ఉంటాయి. శారీ చూడండి ఎంత బాగుందో, మనకి నెమలి పింఛం కలర్ ఇచ్చారు. అది కూడా లైట్ జరీ కాపర్ తోటి వచ్చి మనకి హైలైట్ గా ఉంది. ఇంకా బోర్డర్ చూడండి మనకి ఎంత బాగుందో. మనకి బోర్డర్ కూడా మనకి మల్టీ కలర్ లో వచ్చి మధ్యలో వచ్చి దీంట్లో వర్క్ ఉంది. ఇంకోటి వచ్చి అమెరికన్ డైమండ్స్ అంటారు కదా, వాటితోటి వచ్చి టచ్ అప్ ఇచ్చారు. హైలైట్ గా లుక్ ఉంటది. శారీ మొత్తం అయితే నేను ఓపెన్ చేసి ఎందుకు చూపిస్తున్నానంటే శారీ మొత్తం వచ్చి మీకు ఐడియా అనేది వస్తుంది. చాలా లైట్ వెయిట్ కలెక్షన్స్ అండి, చాలా లైట్ గా ఉంటాయి. ఇవన్నీ వచ్చి గోల్డెన్ లా అవుపడుతున్నాయి. శారీ వచ్చి బరువుగా ఉంటదా అని చాలా మంది అంటూ ఉంటారు. చూడండి మనకి శారీ వచ్చి మనకి ఆల్ ఓవర్ డిజైన్స్ తోటి లైట్ వెయిట్ తోటి వచ్చి కలెక్షన్స్ ఉంటాయి. ఈ టైప్ లో చూడండి ఎంత బాగుందో మనకి శారీ వచ్చి. వీటిలలో మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ ఉన్నాయి. అవి కూడా మీకు హోల్సేల్ రేట్ లో డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ లో కావాలంటే మన Mansarovar Fashion ని అస్సలుగా మిస్ కాకుండా మీరు కంపల్సరీ సూరత్ వచ్చిన వాళ్ళు కూడా విజిట్ అనేది చేయండి. ఆల్ ఓవర్ డిజైన్స్ అయితే ఇవి మనకి 5 to 6 minutes వీడియోలో అయితే మీకు అన్ని కలెక్షన్స్ చూపెట్టలేను కదా, అందుకే మీ ఐడియా కోసం ఈ రోజు మీకోసం నేను కొన్ని కలెక్షన్స్ అయితే షో చేపిస్తున్నాను. అవి కూడా ప్యూర్ క్వాలిటీ ఉన్న collections and cut and quality మన Mansarovar Fashion తోటి అయితే అస్సలుకే కంపేర్ చేసుకోలేని కలెక్షన్స్. మీకు చూసింది చూసినట్టు మీ ఇంటికి పంపించే కలెక్షన్స్ అవి కూడా ప్రతి ఒక్క కలెక్షన్స్ దొరుకుతాయి ఇక్కడ. బట్ ఇప్పుడు వచ్చి దసరా కదా, అందుకే మీకోసం కేవలం నేను పట్టు కలెక్షన్స్ తోటి మేము ముందటికి వచ్చాను. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా వెరైటీస్ గురించి మాట్లాడాలంటే 500+ డిజైన్స్ అయితే ఉన్నాయి. అవి కూడా మనకి పట్టు కలెక్షన్స్ లో. ఇంకా రేంజ్ గురించి మాట్లాడాలంటే 250 రూపీస్ నుంచి స్టార్టింగ్ 1000+ వరకు అయితే రేంజెస్ ఉన్నాయి. క్వాలిటీస్ కూడా మీకు అలాగే ఉంటాయి. ఇప్పుడు మీకు ఏవైతే షో చేపిస్తున్నానో అవి వచ్చి కేవలం సెల్ఫ్ బోర్డర్ ఉన్న కలెక్షన్స్. బట్ మీ కాంట్రాస్ట్ బోర్డర్ ఉన్న కలెక్షన్స్ కూడా కావాలంటే మనకి స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. ఇంకా సూరత్ వచ్చారనుకో ఇలాంటి కంపెనీ అస్సలకే మిస్ కాకుండా మన Mansarovar Fashion ని కంపల్సరీ విజిట్ చేయండి. ప్రతి ఒక్క డిజైన్స్ అనేది మీకు new new designs and unique designs తోటి అయితే మీ ముందడికి నేను వస్తూ ఉంటాను. అది కూడా ఎందుకు మీ షాప్ని గ్రోత్ చేసే కలెక్షన్స్ తోటి మీకు ఒక జెన్యున్ కంపెనీ తోటి మీ ముందటికి నేను వస్తూ ఉంటాను. ఈ శారీ చూడండి, ప్యూర్ లైట్ కలర్ ఉంది. ఇంకా మన శారీస్ పట్టు శారీస్ అంటే మీరు చాలా మంది అడిగేది ఒకటే క్వశ్చన్స్, మ్యామ్ శారీ వేర్ చేసుకుంటే చాలా ఉబ్బుగా ఉంటుందా అని. బట్ అలా అస్సలకే ఉండదు. మొత్తం లైట్ వెయిట్ శారీ ఉంటుంది. శారీ వేర్ చేసుకున్నారనుకో చాలా లైట్గా ఫీల్ అయ్యే కలెక్షన్స్ వచ్చి మనకి ఈ కలెక్షన్స్. ఇక చూడండి మన Mansarovar Fashion వచ్చి బ్లౌజ్ లెంత్ గురించి మాట్లాడాలంటే ప్రతి ఒక్క వీడియోలో చూపిస్తుంది ఏంటంటే మనకి లెంత్ వచ్చి మనకి 1 మీటర్ బ్లౌజ్ అనేది ఉంటుంది. ఇక మనకి శారీస్ చూడండి, ఇంకా వీటిలలో మీకు ఏ టైప్లో కావాలంటే ఆ టైప్లో ఇప్పుడు మోస్ట్లీ నడిచే కలెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ కలెక్షన్స్ తోటైతే రోజు మీ ముందటికి నేను వస్తూ ఉంటాను. అది కూడా మా బాధ్యత అని చెప్పే కలెక్షన్స్ వచ్చి ఆ కలెక్షన్స్ తోటి మీ ముందటికి నేను వస్తూ ఉంటాను. ఇంకా ఈ రోజు వీడియోస్లో అయితే మీకు కొన్ని డిజైన్స్ అయితే మీకు షో చేపించాను. ఇంకా డిజైన్స్ కావాలి, మీ షాప్లో పెట్టగానే సేల్ అయ్యే కలెక్షన్స్ కావాలంటే Mansarovar Fashion మిస్ కాకుండా స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇంకా ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నవీన మళ్ళీ సరికొత్త డిజైన్స్ తోటి మేము ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.